అన్నా జై భీమ్, నేను మీ వీరపాపన్న. చక్కనైన నల్గొండ, చక్కనైన నల్గొండ, చదువుకున్న నల్గొండ, చక్కనైన నల్గొండ, చదువుకున్న నల్గొండ, సాక్షరతా మహారథానికి సారథులం మనమంతా. సాక్షరతా మహారథానికి సారథులం మనమంతా. చక్కనైన నల్గొండ, వారెవా చదువుకున్న నల్గొండ, వాహ్ వా చక్కనైన నల్గొండ, చదువుకునే నల్గొండ. యాదగిరి ఎల్లన్న, యాదగిరి ఎల్లన్న, కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా. అరే రే రే. మొన్న మాదారముకు నువ్వు పోయి చూసినవు, మొన్న మాదారముకు నువ్వు పోయి చూసినవు, బస్టాండ్ల కూసోని బస్సులన్నీ చూసినవు, బస్టాండ్ల కూసోని బస్సులన్నీ చూసినవు, వచ్చే బస్సు పోయే బస్సు ఎక్కే బస్సు తెలియదాయే. యాదగిరి ఎల్లన్ను కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా.